అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇంకా ఫినిష్ అవ్వకపోవడం కూడా ఒక రీజన్. దీనికి సంబంధించి నగరపాలక సంస్థ నుంచి డీసిల్టేషన్కి స్పెషల్ వర్కర్స్ని పెట్టడం జరిగింది. వాళ్ళందరూ కూడా వాళ్ళ సేవల్ని వినియోగించుకొని మొత్తం డీసిల్టేషన్ చేయడం, అలానే దీంతో పాటు చాలా సివిల్ వర్క్స్ ఇప్పుడు డ్రైన్స్కి శాంక్షన్ చేయడం జరిగింది. వాటర్ ఎక్కడ డ్రైనేజ్ వాటర్ నిలవకుండా చేయడం, అలానే యూజీడీ 4900 కనెక్షన్స్ ఇప్పుడు ఇవ్వడానికి రెడీగా ఉన్నాయి సిటీలో. అవన్నీ కూడా మనం త్వరితగతిన అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తీసుకుంటే బయట మురుగునీళ్ళు ఉండకుండా ఉంటుంది. దీంతో పాటు వేకెంట్ ల్యాండ్స్ క్రియేట్ చేయడానికి కూడా ప్రతి వార్డుకి సంబంధించి మెషినరీని కూడా పెట్టడానికి మొబిలైజ్ చేయడం జరుగుతుంది. సో ఆల్రెడీ మనకి చాలా వరకు ప్లాట్స్ కొన్ని క్లీన్ చేయడం కూడా ప్రారంభించడం జరిగింది. అవి క్లీన్ అయితే మనకి ఇళ్ళ పక్కన ఉన్న ఖాళీ స్థలాల్లో కూడా దోమలు ఉత్పత్తి ఎక్కువ జరుగుతుంది కాబట్టి అది కూడా మేము స్టార్ట్ చేయడం జరిగింది. అలానే దాని తర్వాత డాగ్స్కి సంబంధించి, పందులకు సంబంధించి, కోతులకు సంబంధించి సమస్యలు కూడా గౌరవ సభ్యులు విన్నవించడం జరిగింది. దీంట్లో మనకి డాగ్స్కి సంబంధించి మన కెపాసిటీని పెంచడం జరిగింది. 66 కెనల్స్ మాత్రమే ఇప్పటిదాకా అందుబాటులో ఉండేవి. ఆపరేషన్స్ అంటే యాంటీ బర్త్ కంట్రోల్ ఆపరేషన్స్ జరుగుతూ ఉంటే 66 కెనల్స్ ఒక 5-6 రోజులు వాటిని అక్కడ ఉంచాల్సిన అవసరం ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం ఎక్కడైతే పట్టుకున్నారో అక్కడ రిలీజ్ చేయడం ప్రతి యూఎల్బీలో కూడా జరుగుతుంది. ఈ 66ని 200 పెంచాం. అంటే ఈ 66 ప్లస్ 200 ఇప్పుడు వాటికి శాంక్షన్ చేసి పని జరుగుతుంది. ఈ 200 కూడా వస్తే ఖచ్చితంగా ఎక్కువ కుక్కల్ని పట్టుకొని ఆపరేషన్స్ చేయడానికి చర్యలు తీసుకోవడం, దానికి శాంక్షన్స్ ఇవ్వడం కూడా జరిగిందని తెలియజేస్తున్నాం. అక్కడ స్కూల్లో లేరని చెప్పి చెప్పారు. అక్కడ కూడా ఉర్దూ టీచర్ని ప్రొవైడ్ చేయడానికి చూడడం జరుగుతుంది. ఎక్కడి నుంచి షిఫ్ట్ చేయాలని చూసి ఖచ్చితంగా అక్కడ ఉర్దూ టీచర్ని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలానే న్యూ వెహికల్స్ కావాలని కొంతమంది గౌరవ సభ్యులు శానిటేషన్ చెప్పారు. అందరి సభ్యులకి కూడా తెలియజేసేది ఏంటంటే మనం కొత్త వెహికల్స్ తీసుకోవడానికి కూడా ఇప్పుడు ఈ ఎజెండాలో పెట్టడం జరిగింది. ఈ కొత్త వెహికల్స్ అన్ని కూడా మనకి ఇప్పటికి అసలు door to door segregation waste collect చేయడానికి ఎలాంటి మంచి వెహికల్స్ కూడా మన నగరపాలక సంస్థ దగ్గర లేవు. సో ఇవన్నీ కూడా మనం ఇవి నగరపాలక సంస్థ కూడా భారం కాకుండా గవర్నమెంట్ నుంచి కానీ వివిధ సోర్సెస్ నుంచి ఫండింగ్కి కూడా ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. దానికి లెటర్స్ కూడా అడ్రస్ చేసాం. ప్రతి సచివాలయానికి మినిమం 1, ఎక్కువ ఉన్న చోట 2 ఎలక్ట్రిక్ వాహనాలు వాడాలనే ఉద్దేశం. అప్పుడు డీజిల్ ఖర్చు తక్కువ అవుతుంది, గ్రీన్ ఎనర్జీ ఎక్కువ ఉంటుంది, కెపాసిటీ కూడా 0.575 టన్స్ నుంచి 1.2 టన్స్కి పెరగడం జరుగుతుంది. ఇవన్నీ కూడా వెహికల్స్. అలానే అందరి గౌరవ సభ్యులకి తెలియజేసేది ఏంటంటే ఇప్పటిదాకా మనం తీసుకెళ్ళి డంప్ యార్డ్ వేస్తా ఉన్నాం, చెత్త అంతా కూడా డంప్ యార్డ్ వేస్తా ఉన్నాం. ఇప్పుడు నుంచి వచ్చే కొత్త వెహికల్స్ మన గుంటూరు వేస్ట్ ఎనర్జీ ప్లాంట్కి 1 or 2 months లో వెహికల్స్ రాగానే కూడా గుంటూరు వేస్ట్ ఎనర్జీ ప్లాంట్కి తరలిస్తాం. దానివల్ల మన కాస్ట్ ప్రతిరోజు 4,22,000 అయ్యే కాస్ట్, అంటే బయోమైనింగ్తో కలిపి అయ్యే కాస్ట్ని 2 లక్షలు తగ్గిస్తున్నాం. అంటే కాస్ట్ని సగానికి తగ్గిస్తున్నాం. ఇప్పటి వరకు మనం చేస్తున్న ఖర్చు అంతా కూడా గడిచిన సంవత్సరాల్లో తీసుకెళ్లి అల్లిపురం దగ్గర కానీ దొంతాలి దగ్గర కానీ వేస్తున్నారు. ఇప్పుడు నుంచి మొత్తం దాన్ని వెహికల్స్ లో ట్రాన్స్ఫర్ చేసి అదంతా కూడా చివరికి గుంటూరు వేస్ట్ ఎనర్జీ ప్లాంట్కి చేయడం వల్ల వేస్ట్ ట్రీట్ చేసే కాస్ట్ ప్రతిరోజు అయ్యే ఖర్చుకి లెక్కేస్తే 2,20,000 సేవ్ అవుతుంది. ఇంకొక విషయం గౌరవ సభ్యులు ఒకటి ఇది చెప్పారు, ఇది మా వాడికి మనవి చేద్దామని ఇప్పుడు నేను మీటింగ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నాకు 9 మిస్డ్ కాల్స్ వచ్చినాయి. సో ఈ 9 మిస్డ్ కాల్స్ ఇది ఉంటే, అంటే ఇది చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, మనకి యూజువల్లీ అంటే 8 గంటలు కాకుండా 15 గంటలు పనిచేస్తున్నప్పుడు, లేకపోతే మిగతా పనిచేస్తున్నప్పుడు, అంటే వేరే వీసీస్ అనేది కమిషనర్కి ఉంటాయి. అంటే నా ఒక్కడికైనా హెచ్ఓడీస్ కూడా ఉంటాయి. అంటే కలెక్టర్ గారి దగ్గర నుంచి కానీ, ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దగ్గర నుంచి కానీ, సిడిఎంఏ గారి దగ్గర నుంచి కానీ, లేకపోతే ఇక్కడ మనం ప్రతిరోజు కూడా సచివాలయం సెక్రటరీలతో ఒక్కొక్క మీటింగ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ మీటింగ్స్ కానీ ఏదో ఒకటి ఉంటే గౌరవ సభ్యులు తెలియజేసేది ఏంటంటే, చాలా మంది అంటే నాగార్జున గారితో కానీ లేకపోతే సత్తార్ గారితో కానీ చాలా కార్యక్రమాలు పార్టిసిపేట్ చేయడం జరిగింది.
అది కమిషనర్ గారు, ఇప్పుడు మీకు మిస్డ్ కాల్స్ వచ్చాయి కానీ బట్ మాత్రమే మా సభ్యులు అడిగారు.
అదే ఎందుకంటే గౌరవ సభ్యులు, ఎందుకంటే ఒక్క నిమిషం నన్ను మాట్లాడించిన తర్వాత మీరు మాట్లాడండి.
సార్, ఇదే క్వశ్చన్.
ఎందుకంటే మీరు ఏమన్నారంటే కాల్స్ లిఫ్ట్ చేయట్లేదని చెప్తున్నారు. ఎందుకంటే మీ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారితో పాటు ప్రోగ్రామ్స్ అటెండ్ అవ్వడం జరిగింది, వారితో పాటు ప్రతిసారి ఫోన్లో మాట్లాడడం జరిగింది. అంటే అలాంటి ఆరోపణలు చేసేటప్పుడు ఖచ్చితంగా షెడ్యూల్ ఏదైతే ఉందో మీరు ఖచ్చితంగా పాటించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మా వీసీలు ఉంటాయి, ఖచ్చితంగా వాళ్ళని డిస్రెస్పెక్ట్ చేయలేం. కాబట్టి ఏదైతే ఉందో చాలా మంది అంటే చాలా మంది కార్పొరేటర్లు కానీ వాళ్ళతో ఫోన్లో మాట్లాడడం జరుగుతుంది. అలానే మెసేజెస్ కూడా చేయడం జరుగుతుంది. వాళ్ళు మెసేజ్ చేసిన వెంటనే కమాండ్ కంట్రోల్ రూమ్కి ఫార్వర్డ్ చేయడం మన డిపార్ట్మెంట్. ఒక నిమిషం, సార్, మీకు ఏమైనా ఉంటే ఖచ్చితంగా మేము అవైలబుల్ ఉన్నాం.
కమిషనర్ గారు, నెక్స్ట్ టైం ఇలా కాకుండా.
అలానే మెసేజెస్ కూడా చేయొచ్చు.
భారతదేశంలోనే ప్రథమ స్థానంలో ఉండే మణిపాల్ యూనివర్సిటీ నందు ఎండి డెర్మటాలజీ చేసి గోల్డ్ మెడల్ అందుకున్న డాక్టర్ ఏఎస్ఏ నివాళిక గారు వేదా హాస్పిటల్ నందు ఎక్కడా తగ్గని చర్మ సమస్యలకు, గోళ్ల సమస్యలకు, జుట్టు సమస్యలకు మెరుగైన వైద్యం అందిస్తున్నారు. మా వద్ద అన్ని రకాల అడ్వాన్స్డ్ స్కిన్ ట్రీట్మెంట్స్ అందుబాటులో కలవు. సోరియాసిస్ బొల్లికి ఫోటోథెరపీ, చర్మ సౌందర్యానికి గ్లోకి హైడ్రాఫేషియల్, మచ్చలు మంగుకి latest pico laser micro dermabrasion, tattoo removal, bridal skin care plus glow up, anti pimple treatment, అవాంఛిత రోమాలు తొలగించడానికి latest triple wave length diode laser, hair fall కి జిఎఫ్సి మరియు పిఆర్పి ఇంజెక్షన్స్, వాట్స్ ఆ నెలకి క్రయోథెరపీ కలదు. స్కార్స్ రిమూవల్ కి ఫ్రాక్షనల్ CO2 laser మరియు మైక్రో నీడిలింగ్, పులిపిర్లకు రేడియో ఫ్రీక్వెన్సీ కలదు. సంప్రదించండి డాక్టర్ నివాళిక, వేద హాస్పిటల్, సాయిబాబా గుడి దగ్గర, పొగతోట, nellore.